Tollywood young hero Vishwak Sen వివాదాల్లోకి వెళ్లకుండా ఉండడం కష్టమా? తను కావాలని ఎప్పుడు వివాదాల్లోకి వెళ్ళనని అంటున్నా కాంట్రవర్సీల వైపే తన కాలు కదులుతోందా? పరిస్థితులు అలా పగబట్టాయనే మాటే వినిపిస్తోంది. ఇంతకీ అర్జున్ విశ్వక్ సేన్ ఎపిసోడ్ తర్వాత ఇండస్ట్రీలో సీన్ ఎలా మారింది? Take a look.
Vishwak Sen ఏం చేసినా, ఏ మూవీ విడుదలకు సిద్ధమైనా అక్కడ వివాదం రాజుకోవటం కామనైంది. అయితే ఈసారి తన సినిమా మొదలవటమే వివాదంగా మారింది. మొన్న అర్జున్, నిన్న విశ్వక్ సేన్ ఎవరి వర్షన్స్ వాళ్ళు వినిపించారు, షాక్ ఇచ్చారు. సడన్ గా సినిమా ఆపేశాడని విశ్వక్ మీద అర్జున్ మండిపడితే, కథలో మార్పులు చెప్తే అస్సలు మార్చలేదని విశ్వక్ అన్నాడు. తను కమిటెడ్ గా లేనని, తనతో పనిచేసిన నిర్మాతలు ఎవరన్నా ఇండస్ట్రీ నుంచి వెళ్లిపోతా అన్నాడు. ఇలా ఏం చెప్పినా ఏం చేసినా ఈ ఎపిసోడ్తో ఎక్కువ శాతం బ్లేమ్ అయింది విశ్వక్ సేనే. అదే తన ఫ్యూచర్ ప్రాజెక్టు మీద ఎఫెక్ట్ పడేలా ఉంది. గామితో పాటు ముఖ చిత్రం, అలానే దాస్ కా దమ్కి మూవీస్ ప్లాన్ చేసుకున్నాడు విశ్వక్ సేన్. అర్జున్ మూవీ నుంచి బయటికి రావటం, తను ఫైర్ అవటంతో అసలు విశ్వక్ ఇమేజ్ మీద ప్రభావం చూపేలా ఉంది. విశ్వక్ సేన్ మొదటి నుంచి వివాదాలకు కేరఫ్ అడ్రస్ అంటారు. ఫలక్నుమా దాస్ టైంలో విజయ్ దేవరకొండతో వివాదం అన్నారు. తర్వాత ఓ న్యూస్ ఛానల్లో జరిగిన ఉదంతం, ఇప్పుడు అర్జున్ ఎపిసోడ్తో విశ్వక్ మీద బ్యాడ్ బాయ్ స్టాంప్ పడేలా ఉంది. విశ్వక్ సేన్ నటన పరంగా మంచి మార్కులే కొట్టేస్తాడు, అగ్రెసివ్గా దూసుకువెళ్తాడు. కానీ ఈ ప్రాసెస్లో కొన్ని వివాదాలతో తన మీద ఓ అభిప్రాయం జనరేట్ అయిందనే వాదన ఉంది. అర్జున్ ఎపిసోడ్ తనకి మైనస్లా మారుతోంది.